హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ వెంకట నారాయణ. అందరూ ఎలా ఉన్నారు? Happy good morning all friends అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, నేను కర్నూలులో కేఎంసి పార్క్కి వెళ్ళాను. అయితే నేను అక్కడ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో వాయిస్ అనేది మీకు నేను మాట్లాడడానికి దానికి స్పందన కరెక్ట్గా లేదు కాబట్టి, అంటే అది వాయిస్ మిస్ అయింది. అందుకని నేను మళ్ళీ వాయిస్ ఇస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, అయితే ఏంటంటే కనుక నేను గతంలో ఒక 12 సంవత్సరాల నుండి నేను ఈ పార్కుకి అప్పుడప్పుడు వెళ్ళేవాడిని. అప్పుడు మా పిల్లలు చిన్నగా ఉన్నారు. స్కూల్ నుండి రాగానే నేను పిల్లల్ని తీసుకెళ్ళి అక్కడ ఆటలు, ఆ గేమ్స్ అన్నీ కూడా ఆడించేవాడిని. సరదాగా ఒక గంట 2 గంటల వరకు ఉంటాము. ఇంకా సండే రోజు తప్పనిసరి వెళ్ళేవారిని. ఇక చాలా హ్యాపీగా ఉంటుంది. మంచిగా అందరూ పిల్లలు అందరూ వచ్చి ఆడుకునేవారు. మార్నింగ్ టైం అయితే నేను డైలీ జిమ్ నేనైతే వెళ్ళను, కానీ ఎప్పుడన్నా ఖాళీ టైంలో నేను అక్కడ ఉన్న విధానాన్ని బట్టి నేను వెళ్ళేవాడిని. అందరితో కలిసి మాట్లాడడానికి కొద్దిగా ఆ విధంగా సరదాగా హ్యాపీగా ఉంటుంది. చెట్లు కానీ ఉన్న వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. అందుకని నేను ఆ విధంగా అప్పుడప్పుడు వెళ్తూ ఉంటా. అయితే ఈరోజు రావడం జరిగింది. అక్కడికి వచ్చి మన వాళ్ళందరూ కూడా నేను చూసుగానే నేను వీడియో చేయడం జరిగింది. ఆ చేయడంలో నేను మైక్ పెట్టుకున్నా అవి మిస్ అయింది. అందుకారణంగా నేను వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది ఫ్రెండ్. ఏది ఏమైనా ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలనే నా అభిలాష. ఈ మధ్యకాలంలో నేను గతంలో 2001లో నేను స్టార్ట్ చేశాను యూట్యూబ్ ఛానల్. అప్పటి నుండి రీల్స్ అండ్ వీడియోస్ చేయడం జరిగింది. తర్వాత కొంతకాలం ఉన్నాక మళ్ళీ బ్రేక్ చేశాను. మళ్ళీ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేశాను. మళ్ళీ 1 ఇయర్ తర్వాత అలా మళ్ళీ బ్రేక్ చేసుకుంటూ ఇప్పుడు 1 ఇయర్ అయింది బ్రేక్ చేసి. ఇంకా తర్వాత మళ్ళీ ఇప్పుడు 1 మంత్ నుండి మళ్ళీ నేను రీల్స్ అండ్ వీడియోస్ చేయాలనే అభిలాషతో మళ్ళీ రీఎంట్రీ ఇచ్చాను. ఇక ఆ సందర్భంలో నేను ఈ మధ్యకాలంలో రీల్స్ బాగా రీల్స్ చేస్తున్నాను. మన అభిమానులు, మన ఫ్రెండ్స్ అంతా కూడా చాలా బాగా చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు.
కామెంట్ చేస్తున్నారు. అందరూ కూడా నన్ను చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు ఫ్రెండ్స్. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. Thank you. అలాగే ఇప్పుడు ఈ మధ్య 4 డేస్ నుండి నేను లైవ్లోకి వస్తున్నాను మన వారందరినీ కలవడానికి, మన ఫ్రెండ్స్ అంతా కూడా కలిసి మాట్లాడదామనే అభిలాషతో నేను లైవ్లోకి రావడం జరిగింది. అయితే చాలామంది కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు మన ఫ్రెండ్స్ అంతా కూడా. అలాగే కొత్తగా చూసేవారు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, లైక్ చేస్తున్నారు, లైవ్లో చాలా బాగా కామెంట్ చేస్తున్నారు. నాతో చాలా అక్క చెల్లెళ్ళు, అలాగే బ్రదర్స్ అండ్ అందరూ కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటూ మంచిగా మాట్లాడడం జరుగుతుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఈ వీడియో తీసిన తర్వాత కూడా నేను లైవ్లో పార్కులోనే లైవ్ చేశాను. ఎంతమంది, వావ్, 300 మంది దాకా లైవ్లోకి రావడం జరిగింది, 300 పైగానే. అందులో కొత్తగా వచ్చిన వారు ఉన్నారు. వాళ్ళల్లో మన ఫ్రెండ్స్ ఉన్నారు. అందరు కూడా చాలా బాగా మాట్లాడడం జరిగింది. అలాగే నూతనంగా అక్క వాళ్ళు, సిస్టర్స్, బ్రదర్స్ అందరూ కూడా పరిచయం అవుతున్నారు. చాలా బాగా మాట్లాడుతూ నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికి కూడా very very thanks, thank you so much. అయితే ఇక్కడ ఇక ఈ పార్కులోనే ఇక్కడ ఒక ప్రదేశంలో ఇలా జిమ్ చేయడం జరుగుతుంది. ఆ జిమ్ కూడా నేను వచ్చినప్పుడల్లా కూడా చేయడం జరుగుతుంది. చాలామంది పరిచయం అయ్యారు. ఈ మధ్య కాలంలో నేను వెళ్ళలేదు, సుమారుగా ఒక 5 మంత్ అవుతుంది. ఇక అప్పుడప్పుడు వెళ్తూ ఉంటా కాబట్టి మనకు తెలిసిన వారైతే ఇంకా వాళ్ళు ఉన్నారు. అదిగో కొందరు మాట్లాడుతున్నారు చూడండి, పలకరిస్తారు. అదిగో ఆయన ఏంటి ఈ మధ్య రాలేదంటున్నాడు. నాకు వర్క్ బిజీ కారణంగా నేను రావట్లేదని తెలియజేశాను. ఏంటి కొత్తగా వీడియో చేస్తున్నావు అన్నారు. నేను ఇలా చెప్పడం జరిగింది. యూట్యూబ్ ఛానల్ మళ్ళీ రీస్టార్ట్ చేశాను, అందుకారణంగా నేను వీడియో చేయడం జరుగుతుంది, మన ఫ్రెండ్స్కి తెలియజేయాలని అని చెప్పడం జరిగింది. చాలా బాగా అందరూ కూడా అదిగో ఈ అన్న వచ్చేసి ఇదిగో ఇక్కడ ఇరిగింది అక్కడ ఉన్నదట, అదిగో ఆ ప్రాంతంలో చూపిస్తాడు చూడు, అక్కడ అది ఉన్నది. ఆ ఉన్నది మనం అంటే అది ఏదో విధంగా విరిగిపోవడం జరిగింది. ఇది నేను ఎంతోమందికి తెలియజేశాను, ఎవరు కూడా పట్టించుకోలేదు. మీరు మీడియా ద్వారా తెలియజేసి ఇక్కడ దాన్ని చేయించమని <laughs> అడుగుతున్నాడు. ఆయనకు తెలవక నాకు చెప్తే అది ఎలా జరుగుద్ది, కాకపోతే ఏదో ఆయన అలా అనడం జరిగింది. నాకు కూడా <laughs> అనిపించింది. సరే, ఏది ఏమైనా సమయాన్ని బట్టి ఏది జరగాలనో అది జరుగుతుందని నేను తెలియజేశాను.
మన వారంతా కూడా చూస్తున్నారు, ఏంటి కొత్తగా వీడియో చేస్తున్నారని. ఈ విధంగా వాకింగ్ చేయడం జరుగుతుంది. మార్నింగ్ 5 నుండి 10 వరకు బాగా ఉంటారు. అంటే 9కి ఆల్రెడీ 8 కల్లా వెళ్ళిపోయేవారు ఎక్కువ శాతం. 8 నుండి 9కి కొందరు వెళ్తారు. 9 నుండి ఇంకా లాస్ట్ స్టెప్ 10 వరకు ఉంటారు. ఇంకా 10 తర్వాత అంటే చాలా తక్కువ, అరుదుగా ఎవరు కూడా పనిలోకి వెళ్ళకుండా ఏదో రిలీఫ్గా ఉండేవారు మాత్రమే ఉంటారు. ఒక 1 అవర్ 11కి బంద్ చేస్తారు, మొత్తం లాక్ అయిపోద్ది. అంటే 10:30కే లాక్ అవుతాయి కొన్ని అన్ని చోట్ల. లాస్ట్ ఒక్కటి మాత్రం గేట్ ఉంటుంది. ఆ గేట్ వచ్చేసి 11కి బంద్ చేయడం జరుగుతుంది. <laughs> ఆ విధంగా ఫ్రెండ్ చాలా బాగుంటుంది ఆ ప్రదేశం. నేను అప్పుడప్పుడు వెళ్తూ ఉంటా. ఆ చెట్లు, వాతావరణం, ప్రకృతి వాతావరణాన్ని చూడాలని చాలా సంతోషంగా అనిపిస్తుంది. అందుకారణంగా నేను వెళ్తానన్నమాట. అయితే మా అబ్బాయి ప్రేమ్ సూర్యగిన ఉండుంటే వావ్, ఎన్ని ఆటలు, ఏ విధంగా వావ్ వావ్, ఆడ చాలా సందడిగా చాలా సరదాగా ఉంటుంది. అయితే మా ప్రేమ్ సూర్య స్కూల్లో హాస్టల్లో ఉన్నాడు, అక్కడే శ్రీ చైతన్యలో. ఇక అందుకారణంగా సూర్య రాలేకపోయాడు. అప్పుడైతే చాలా వరకు వీడియోస్ చేసి పెడుతున్నా, గతంలో చేశాను కొన్ని. అయితే ఈ మధ్యకాలంలో నిన్న వచ్చేసి సండే రోజు మా సూర్య దగ్గరికి వెళ్ళాను. వెళ్తే వీడియో చేద్దామని నేను అన్ని విధాలుగా ప్రయత్నం చేయబోయాను. మా సూర్య ఒప్పుకోలే, ఏ వద్దు డాడీ ఇక్కడ అది కరెక్ట్ కాదు అని ఆయన నాకు అన్ని విధాలుగా తెలియజేశాడు. వావ్, సరే ఏది ఏమైనా సూర్యకి ఇష్టం లేనప్పుడు నేను చేయడం కూడా కరెక్ట్ కాదని వెనుదిరిగి రావడం జరిగింది. వాళ్ళ అమ్మ వచ్చేసి ఇంకా అంటే మధ్యాహ్నం టైంలో వెళ్ళాము. ఇంకా మంచిగా బాబుతో సుమారుగా ఒక 2-3 అవర్స్ ఉన్నాము. వెయిట్ చేసి మంచిగా హ్యాపీగా సరదాగా పిల్లలతో పాటు ఉండి వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా మంచిగా కలిసి బాబుకి అన్ని విధాలుగా తినిపించుకొని సూర్యను మళ్ళీ క్లాస్లో జాయిన్ చేసి ఇంకా రిటర్న్ రావడం జరిగింది. ఇంకా వచ్చాక నిన్న సాయంత్రం లైవ్ మళ్ళీ చేశాను. చాలామంది కూడా మన ఫ్రెండ్స్ లైవ్లోకి రావడం జరిగింది. చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు అక్క వాళ్ళు అందరూ కూడా. అలాగే మళ్ళీ మంచిగా ఇలాగే ఉండాలని నేను కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అయితే మళ్ళీ ఈవినింగ్ 5, ఈరోజు వచ్చేసి ఈవినింగ్ మళ్ళీ 5:30కి మళ్ళీ స్టార్ట్ చేస్తా. అయితే ఇగో జై శ్రీరామ్ అని ఇలా వస్తుంది కదా, ఎందువల్ల ఏంటి అని అడిగారు మా అక్కవారు. అయితే ఇది మెసేజ్ అక్క, మెసేజ్ మనకు తెలియజేయడానికి. నాకు మెసేజ్లు ఎక్కువ వస్తుంటాయి కాబట్టి ఆ కారణంగా అది నేను మెసేజ్ అలర్ట్ అలా పెట్టుకోవడం జరిగింది. నేను అది ఇంక మళ్ళీ తీసేయాలన్నా వద్దనేది మీరు కూడా కామెంట్ ద్వారా తెలియజేయండి. అయితే అప్పుడప్పుడు జై శ్రీరామ్ అని వస్తూనే ఉంటుంది.
అది ఆ విధంగా ఫ్రెండ్స్, మరి నేనైతే ఈ పార్కుకి ఈ విధంగా ఎంజాయ్ చేయడానికి, అంటే ఎంజాయ్గా హ్యాపీగా ఉంటుంది. అందుకనే నేను అప్పుడప్పుడు వస్తూ ఉంటా. మీరు కూడా వెళ్తుంటారు కదా పార్కుకి, అక్కడ మీ ఏరియాలో ఉన్న ప్రాంతంలో. అయితే ఇంక ఇప్పుడు లైవ్ స్టార్ట్ చేద్దామని ఇంకా మీకు కూడా బాయ్ చెప్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు.